Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
medchal jilla Dammaiguda municipality పరిధిలో ప్రగతి నగర్ కాలనీలో కిరాణా షాప్ లో లిక్కర్ అమ్మకాలు. కిరాణా షాప్ లో లిక్కర్ తాగి కాలనీలో స్త్రీలపై అసభ్యంగా ప్రవర్తిస్తున్న మందుబాబులు. స్థానికులు వందకు డైల్ చేయగా కీసర పోలీసులు స్పందించి లిక్కర్ అమ్ముతున్న కిరాణా షాప్ యాజమాని అదుపులోకి తీసుకున్నారు.
తీసుకున్నది పది ఇరవై రూపాయలే. ఆ పది ఇరవై రూపాయల మీద కూడా ఇంతగానే కళ్ళు మంట. ఆ మనుషులు బాగున్నారా ఎట్లున్నారు ఏ చూసుకోరా, మనిషి ఎట్లున్నాడు ఏం అర్థం కాదా? ఇచ్చిన వాళ్ళు ఎవరో బయట రావాలి, ఆ తర్వాత ఏది ఉందో నాకు చూడాలి.
నీకు లిక్కర్కు లైసెన్స్ నెంబర్ ఉందా?
లిక్కర్కి లేదు, లిక్కర్కి లేదు, షాప్కి అయితే ఉంది.
మళ్ళీ లిక్కర్ ఎట్లా అమ్ముతారు?
అరే లిక్కర్ ఎంత అండి ఇది?
ఎంత ఇక్కడ లిక్కర్ అమ్మకూడదు కదా. నేను వేరే వాళ్ళ గురించి మాట్లాడు.
అరే నేను వేరే గురించి మాట్లాడుతున్నా. నీ గవర్నమెంట్ కు నీ గవర్నమెంట్ ఆదాయం చూపించాలి అంతే కదా. గవర్నమెంట్ ఆదాయం చూపించాలి నీకు, గవర్నమెంట్ ఆదాయం చూపించాలి అంటే అంతే కదా.
అంటే నువ్వు గవర్నమెంట్
గవర్నమెంట్ ఆదాయం రావాలి.
ఇక్కడ ఆడపిల్లలు ఉన్నారు. పొద్దున లేస్తే పొద్దు కదా ఒకటే పని తాగడము. ఈడ వద్దని చెప్తుంటే ఆమె వినిపించుకోకుండా పెట్టినది. చాలా ఇబ్బంది అవుతున్నది మగ వాళ్ళకు, ఆడవాళ్ళకైనా పిల్లలకైనా అందరికీ. ఇది తీసేస్తేనే మంచిగా ఉంటుంది మాకు, లేకపోతే చాలా ప్రాబ్లం అవుతున్నది మాకు.
ఎప్పటి నుంచి ఉందమ్మా ఇక్కడ?
చాలా రోజుల నుంచి ఉన్నది ఇక్కడ, రెండు సంవత్సరాల నుంచి ఉంటున్నది. మాకు పిల్లలు కాలేజీ పోతారు, స్కూల్ పోతున్నారు.
మా గల్లీకి అయితే అసలు ఎన్నిసార్లు వచ్చిర్రు గేటు కూడా గేటు కొట్టి మంది ఉందని అడగడానికి.
మరి ఇట్లుంటే మాకు చాలా అదవుతున్నది. మరి ఇక మీరే ఏదన్నా చేసి తీసేసాక చూడండి. మరి
కిరాణా షాప్ కిరాణా షాప్ పెట్టుకో, నో ప్రాబ్లం, కానీ ఈ మందు మాత్రం వద్దు. దండం అంతా ఆడపిల్లలు ఇబ్బంది అవుతుంది కదా మళ్ళీ.
తీసుకొని పోయి చెట్లల్లో ఇండ్ల పక్కన కూర్చొని తాగుతూ ఉంటే పిల్లలకి ఎట్లా సెక్యూరిటీ ఉంటుంది?
వాళ్ళు బతకని వద్దంటలేము. కిరాణా షాప్ పెట్టుకొని బతకని, ఇదైతే తీసేయాలి, ఇదైతే వద్దు. అంతే మాకు ఇంకా ఇదైతే తీసేసేయండి.
పదకొండు పన్నెండు దాకా తాగుతూనే ఉంటారు.
పొద్దున లేస్తే ఇదే రామాయణము గల్లీలలో పొంటి మొత్తము రావాలన్నా ఇబ్బంది అవుతుంది.
అరే అమ్మా మేము ఇల్లు అమ్ముతాం తీసుకోండి అంటున్నా.
మాకేమొద్దు.
నేను వస్తాను.